ఎల్బీ నగరు జనం మెచ్చిన నేత సుధీరన్నో, ఎదురే ఎరుగని అభివృద్ధి దాత సుధీరన్నో, నిండైన ప్రగతి కనులారా చూపెను సుధీరన్నో, జనమే మనమని తొలిసేటి నేత సుధీరన్నో, బస్తి నిద్రతో సుధీరన్న బాధలు నేరుగా తెలుసుకుండో, బాధలు బాపంగా సుధీరన్న నిధులతో నిర్మూలించినాడు. ఓహో పేదింటి గడపల్ల పెద్ద కొడుకయ్యిండే సుధీరన్నో, అందరి బంధువై వేదన తీర్చిండ సుధీరన్నో.
పేదింటి గడపల పెద్ద కొడుకయ్యిండే సుధీరన్న, అందరి బంధువై వేదన తీర్చిండే సుధీరన్న.
ఇబ్బంది పడుతున్న జనులను చూసి కొత్తగా రోడ్లను వేయించినాడు, సంపండుల ఆరోగ్యం కొరకు టిమ్స్ హాస్పిటల్ కట్టించినాడు.
అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
దాదా కొద్దిగా వెనక్కి రా బ్రదర్, కొద్దిగా వెనక్కి రా.
అందరికీ నమస్కారం. చంపాపేట కట్టుకోనుకుంట బస్తీవాసులకు మొన్ననే ఎన్నికలైనాయి. మీ అందరి కష్ట ఫలితం ఇలా మన బీఆర్ఎస్ పార్టీ జెండా ఇలా ఎగురుతుందంటే కారణం దానికి అందరికీ మీరే కారణం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా ఈ ప్రాంతంలో నిజంగా అంబేద్కర్ ఆశయాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ బస్తీ వాసుల యొక్క సమస్యలన్నీ కూడా ఇప్పుడే కట్ట వెంకటేష్ గారు చెప్పిండ్రు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ బస్తీ సమస్యలన్నీ కూడా తీర్చి మళ్ళీ కొత్తగా కొత్త డ్రైనేజ్ లైన్ అనుకోండి, లేకపోతే దాని మీకు రోడ్ అనుకోండి, అన్నీ కూడా చేపిస్తాను కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నగారు హామీ ఇచ్చిందంటే పని అయిపోయినట్టే, హామీ ఇవ్వకపోతే కాదు కానీ హామీ ఇచ్చిందంటే పని జరిగినట్టే. సంతోషం అన్న, చాలా ధన్యవాదాలు. కింద ఒక ఫోటో దిగి వెళ్ళిపోదాం మనం.
సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం.
భారతదేశం ఒక మహనీయుని కోల్పోయినటువంటి రోజు. యావత్ ప్రపంచ మేధావి, యావత్ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనందరికీ స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి మన కార్యక్రమానికి చంపాపేట కట్టుకోనుకుంటా అంబేద్కర్ చౌరస్తాలో నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎల్బీ నగర్ ముద్దుబిడ్డ, మనందరి ఆత్మ బంధువు, అభివృద్ధి అధ్యాయంగా ముందుకు నడిచే మహానాయకుడైనటువంటి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు మరి ఇక్కడికి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు హనుమాన్ కమిటీ చైర్మన్ ధ్యానాంజనేయ స్వామి.
ఆలయ కమిటీ చైర్మన్ మన అన్న నల్ల రఘుమారెడ్డి గారు, మరి స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు వింజమూరు రాఘవాచారి గారు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సుంకోజు కృష్ణమాచారి గారు, ప్రభాకర్ గారు, ఏడ శంకర్ గారు, మరి సుకేష్ అన్న గారు, రమేష్ బావ, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరి మనందరూ కూడా మనస్ఫూర్తిగా జై భీములు తెలియజేసుకుంటూ మరి పిలవగానే ఇక్కడికి విచ్చేసినటువంటి ద్వారా మనము 5 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడనే సర్వే నెంబర్ 3లో కూడా శంకుస్థాపన జరిగింది. మరి ఈసారి ఆ కార్యక్రమాన్ని కూడా అన్నగారు పూర్తి చేయాల్సిందిగా మనవి చేస్తూ మరి ఇక్కడికి విచ్చేసినందుకు అన్నగారు కూడా సమస్యలు చెప్పుకోవాలి కాబట్టి మరి ఇక్కడ డ్రైనేజ్ ఒక 20 సంవత్సరాలు కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థను కూడా మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 25 సంవత్సరాల కింద చేసిన వాటర్ లైన్ మరి ప్రెషర్ చాలా లో ప్రెషర్ వస్తూ ఉంది. మరి అప్పుడున్న జనాభాకు ఇప్పుడున్న జనాభాకు చాలా కష్టంగా ఉంది కాబట్టి ఆ మేనేజర్ గారు కూడా మనం పరిశీలించుకోవడం జరిగింది. వాటర్ లైన్ వెళ్తే కానీ మరి ఇక్కడ మనం పరిష్కారం చేయలేని చెప్పింది కాబట్టి అది కూడా మీ దృష్టికి తేవడం జరుగుతూ ఉందన్న. అదేవిధంగా ఇక్కడ నవజీవన జ్యోతి సంఘం కమిటీని ఒక మినీ ఫంక్షన్ హాల్ గా మా అందరికి అందించాలని 5 ఏళ్ల లోపల కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మరి కోరుకుంటూ మీ అంతా మీకు ఇక్కడికి ఇచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
వరి గోసపడుతున్న గరీబోళ్లకు బతుకుబాటనే చూపినాడు. చదువుకునే విద్యార్థుల కొరకు ఎన్నో వసతులు కల్పించినాడు. డివిజన్లెన్నో తిరిగి కమ్యూనిటీ హాళ్లను నిర్మించినాడు సుధీరన్న. సర్కారు పథకాలు ప్రతి ఇంటికి చేరేలా చూసిన ప్రేమ గుణము 5 ఏళ్లలోనే అరుదైన అభివృద్ధి సాధ్యం చేసిండు రో. అందుకే నిన్ను మళ్ళీ కోరిండ్రు ఎల్బీ నగరంతా, నీ గెలుపులోనే భాగమవుతామని మాటిచ్చిరంతా.
అందుకే నిన్ను మళ్ళీ కోరిండ్రు ఎల్బీ నగరంతా, నీ గెలుపులోనే భాగమవుతామని మాటిచ్చిరంతా.
ఏ వేడుక జరిగిన వేదికయి ఇంటి పెద్దగా నిలిసినవు. ముసలి ముతక చిన్న పెద్ద తేడా చూపని నీ గుణము. కేసీఆర్ ఆశయాలు గాని కేటీఆర్ అన్నగండతో కోరుకున్న ప్రగతి చూపినాడు. ప్రతి ఒక్క గుండెల్లో నిలిసినాడు. అభివృద్ధి చేసిన న్యూ ఘనత నీ గెలుపులో ఉంటదిరో. ఓహో ఎల్బీ నగరు దండు గడుతూ నడిసింది సుధీరన్న, నీ పోలననే నిండుగా కోరింది సుధీరన్న.
ఎల్బీ నగరు దండు కడుతూ.